saggubiyyamతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. ఈ సమ్మర్లో ఇలా ప్రిపేర్ చేసుకొని ఈవినింగ్ టైంలో చల్ల చల్లగా తినొచ్చు. అండ్ దీనికోసం నేనైతే ఒక చిన్న కప్పుడు saggubiyyam తీసుకున్నాను, లావు saggubiyyam తీసుకున్నాను, సన్న అయినా పర్వాలేదు. ఒక కప్పు saggubiyyamని ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకుంటే ఏమైనా డస్ట్ ఉంటే రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వాష్ చేసిన తర్వాత వీటిని మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని కనీసం ఒక గంట నానబెట్టుకోవాలి. saggubiyyamతో చేసిన ఎలాంటి రెసిపీ అయినా సరే చాలా మంచిది కదా. ఈ సమ్మర్లో ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఏంటో. వీటిని మూత పెట్టేసుకొని నానబెట్టేసుకోవాలి. చూడండి, ఒక గంట తర్వాత saggubiyyam చక్కగా నానిపోయినాయి కదా. నానితే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. సో అందు గురించి నానబెట్టుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు మరిగించుకుంటున్నాను. పాలు చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, పాలు ఇలా మరగాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న saggubiyyam ఉన్నాయి కదా, అది వేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే కొన్ని నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే పాలైనా పోసుకోవచ్చు అనమాట. అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది కన్సిస్టెన్సీని. saggubiyyam చక్కగా ఉడికించుకోవాలి. 90% ఉడికించుకుంటే సరిపోతుంది. ఫస్ట్ 100% ఉడికించామంటే చల్లారే కొద్దీ చిక్కపడిపోతుంది అనమాట. సో 90% saggubiyyam ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతున్నాయి కదా. ఇప్పుడు మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను నేనైతే. కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు అనమాట. కాకపోతే వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్లోకి కాచి చల్లార్చిన పాలు ఒక 2 స్పూన్లు పోసుకొని ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని saggubiyyamలో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ కానీ చూడ్డానికి కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. వేసుకోకపోయినా నో ప్రాబ్లం. ఇలా ఉండలేకుండా మిక్స్ చేసుకొని వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత కలుపుకోవాలి తొందరగా, లేదంటే గడ్డల్లాగా ఫామ్ అవుతుందన్నమాట. సో ఇలా కలిపేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అనిపిస్తుంది కదా. పంచదార వేసరికి జారైపోతుంది అనమాట. పంచదార ఎప్పుడు వేసుకోవాలంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకుంటే కరెక్ట్గా మనకి కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. చూడండి, ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసుకున్నా సరే బాగానే ఉంటుంది, బట్ నేనైతే పంచదార వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇలాచీ ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలాచీని 1 లేదా 2 దంచేసి వేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వేసిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ కొంచెం జారుగా అనిపిస్తుంది కదా. సో ఒకవేళ జారుగా కావాలనుకుంటే కొన్ని కాచిన పాలు పోసుకుంటే సరిపోతుంది, లేదంటే కొన్ని వేడి నీళ్ళైనా పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని బాగా పండిన ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయ పండుదైతేనే బాగుంటుంది అనమాట. అండ్ తీయగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పైన తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారిన saggubiyyamలోకి వేసుకోవాలి. saggubiyyam చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి పాలు విరిగిపోతాయి. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, బట్ వేడిగా ఉన్నప్పుడు వేసామంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో చూసుకొని ఈ మామిడికాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అర్థమైపోతుందండి. మీరు కావాలనుకుంటే పాలు పోసుకోవచ్చు, లేదంటే ఇలానే తినేసేయచ్చు. బట్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.